సర్వసభ్య సమావేశంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆగ్రహం. కొందరు అధికారులు సమావేశంకు హాజరు కావడం లేదని, ఎవరైతే సమావేశంకు హాజరు కాలేదో అలాంటి వారిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేసిన ఫిర్యాదుపై స్పందించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఇరిగేషన్ శాఖ అధికారులు కొందరు సమావేశంకు హాజరు కాకపోవడంపై ఇరిగేషన్ ఎస్ఈని వివరణ కోరగా, కొందరు అధికారులు బదిలీల్లో ఉన్నారని, తొందరలో వస్తారని ఎస్ఈ మంత్రికి తెలియజేశారు. వెంకటగిరి ఎమ్మెల్యే కురుకొండ రామకృష్ణ ఇరిగేషన్కు సంబంధించిన సమావేశంలో ఇరిగేషన్ అధికారులు హాజరు కాకపోతే ఈ మీటింగ్ ఎందుకు అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాళ్ళు బిజీ కావచ్చు, మేమైతే అంత ఖాళీగా లేం కదా. ఒక ముఖ్యమైన సమస్య కలెక్టర్ గారు మీ దృష్టికి తీసుకుని వస్తున్నా. మీరు వెంటనే వాటి గురించి ప్రత్యేకంగా మీటింగ్ పెట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నా. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొమ్మరపూడి అనే గ్రామం ఉంది. 50 సంవత్సరాల కల లిఫ్ట్ ఇరిగేషన్. అనేక ప్రయత్నాల తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేయించాం. కొంతమేరకి కాంట్రాక్టర్ పనులు చేశాడు, వారికి బిల్లులు కూడా చెల్లించారు. మిగతా పని ఆపేస్తున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే కాంట్రాక్టర్ను పిలిచి మిగతా పనులన్నా పూర్తి చేయనివ్వండి. లేదనుకుంటే కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టి బ్యాలెన్స్ వర్క్ కి కొత్త కాంట్రాక్టర్ కోసం అవకాశం ఇవ్వండి. ఎందుకంటే 50 ఏళ్ల కల. దయచేసి దీని మీద మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకుని రెండు ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు కూడా ఎంతో ముఖ్యమైన డిడిఆర్సీ మీటింగ్ కి రారు, జడ్పీ మీటింగ్ రారు, వారి మీద కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పని, ఎందుకంటే అది మరొకరికి ఒక సూచిక అవుతుంది. అలా కానప్పుడు ఈ సభలు మనం పెట్టుకోవటం, అధికారులు రానప్పుడు ఎవరికి చెప్పాలా సమస్యలు? దయచేసి దీన్ని మీరు సీరియస్ గా తీసుకుంటారని నా రిక్వెస్ట్ ఒకటే, ఆ కాంట్రాక్టర్ చెప్పి బ్యాలెన్స్ పనులన్నా పూర్తి చేసేవండి. ఒకవేళ కాంట్రాక్టర్ చేసేదానికి ఇష్టం లేకుంటే కాంట్రాక్టర్ ఖచ్చితంగా బ్లాక్ లిస్ట్ లో పెట్టి మిగతా వర్కులకు సంబంధించి టెండర్లు పిలిచి వేగవంతంగా ఆ యొక్క కొమ్మరపూడి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు పూర్తి చేసి ఇవ్వాలని చెప్పని నేను కోరుతూ ఉన్నా. దయచేసి అర్థం చేసుకోండి సార్. వాస్తవం చెప్పాలంటే దాంట్లో దేవరపాలెం, కొండపూడి, దొంతాలి ఆ గ్రామాలు కూడా ఉన్నాయి. అక్కడ పనులు స్టార్ట్ కాల. ఇటు పనులు దాదాపు సగం పైన పూర్తయ్యాయి. కనీసం ఎక్కడ దాకా పూర్తయినాయి, కాంట్రాక్టర్ బిల్లు ఎంత అడగాలంటే అధికారులు రాకుండా ఎంతవరకు కరెక్ట్ సార్? దీన్ని ఇప్పుడు సీరియస్ తీసుకోవాలని కోరుతున్నాం సార్.
AR Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి 10,000 రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
80,000 రూపాయల విలువ కలిగిన double cot dressing table, 32 inches Android TV, three set sofa కేవలం 39,999 రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, 0% ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు AR Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.